ఘనంగా నవరాత్రి పూజలు. శ్రీ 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 ధన్వాడ అంబా భవానీ ఆలయంలో నవరాత్రి పూజలు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి పూజలో భాగంగా నారాయణపేట శక్తిపీఠం పీఠాధిపతులు శాంతానంద్ పురోహిత్ అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక ప్రవచనంలో శాంతానంద పురోహితులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుణ్య కార్యాలు చేసి దేవుని కృపకు పాత్రులు కావాలన్నారు. నవరాత్రులు ఎంతో పవిత్రమైనవని, అమ్మవారిని పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని అన్నారు. 9 రోజుల పాటు నవరాత్రి పూజలను ఘనంగా నిర్వహించడానికి ఎంతో కృషి చేస్తున్న ధన్వాడ అంబా భవానీ పూజారులను శాంతా ఆనంద్ పురోహితులు ప్రశంసించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు స్వామిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
పడుకొని ఉంటే ఆ ఈశ్వరుడిని ఆసనంగా చేసుకొని దానిపైన అమ్మవారు కూర్చొని ఒక కాలు ఇలా పైకి వేసుకొని ఇంకొక కాలు నేల విడిస్తే, నేల విడిచినప్పుడు కాలు యొక్క బ్రొటన వేలు ఏదైతే ఉంటుందో ఆ బ్రొటన వేలు అమ్మవారి పాదాల కింద ఉన్నటువంటి మట్టిలో ఆ బ్రొటన వేలులో ధూళి కణాలు ఏవైతే ఉంటాయో ఆ ధూళి కణాలలో ఒక్క కణాన్ని మనం వేరు చేస్తే, ఆ ఒక్క కణాన్ని 1000 భాగాలు చేస్తే, ఆ ఒక్క కణములో 1000 భాగాలు చేయగా ఆ 1000వ వంతు ఏదైతే ధూళి కణం ఉంటుందో ఆ ధూళి కణం యొక్క శక్తిని ఉపయోగించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయలను చేస్తారట. అంటే ఆ ధూళి కణములో 1000వ వంతు ధూళి కణం యొక్క శక్తితోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సృష్టి స్థితి లయలను చేస్తున్నారంటే అమ్మవారి యొక్క శక్తి ఎంతటిది అనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇది దేవి మహాభాగవతం మనకు తెలియచెబుతూ ఉన్నది. అట్లాగా సర్వశక్తిమంతురాలు, లోక రక్షకురాలు, జగజ్జనని అయినటువంటి అమ్మవారిని పూజిస్తే మనకు ఏ కొదవ ఉండదు కదా. ఇంట్లో తల్లి తండ్రి ఇద్దరు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పిల్లవాడు వెళ్ళి ఏమని కావాలని అంటే వాడు అమ్మ దగ్గరికి పోతాడా, నాన్న దగ్గరికి పోతాడా? మొదట ఎవరి దగ్గరికి వెళ్తాడు? అమ్మ దగ్గరికి పోతాడు. ఎందుకు? నాన్న దగ్గర పోతే పని అయితలేదని తెలుసు. అమ్మ దగ్గరికి పోతే వెంబడే పని అయిపోతుంది. ఒకటి కొట్టినా తిట్టినా వాడు అడిగింది త్వరగా ఎవరిస్తారు? అమ్మనే ఇస్తుంది కదా. అట్లాగే మనము కోరినవి కూడా తొందరగా మనకు దొరకాలంటే ఎవరిని పట్టుకోవాలి? మనము అమ్మని పట్టుకోవాలి. పుణ్యం చేసుకొని ఉండాలి.
అవునా? బ్యాంకుకు పోతాము, బ్యాంకులో మీరు పోయి ఒక 1000 రూపాయల చెక్ ఇచ్చారు పైసలు డ్రా చేసుకోవడానికి. ఎన్ని రూపాయలు ఇచ్చారు? 1000 రూపాయలు ఒక చెక్ ఇచ్చారు. కానీ అకౌంట్లో ఎన్ని ఉన్నాయి? 500 ఉన్నాయి. ఇప్పుడు ఆ చెక్ డ్రా అవుతుందా? కాదు. ఎందుకు కాదు? నువ్వు రాసిందేమో 1000 రూపాయల చెక్కు చెల్తుందా చెల్లదా? చెల్తుంది. అంటే బ్యాంకులో నీకు 1000 రూపాయల చెక్కు పట్టుకోపోయి 500 బ్యాలెన్స్ ఉంటే చెక్కు ఎట్లాగైతే చెల్లదో, నీవు కూడా పెద్ద పెద్ద అప్లికేషన్స్ తీసుకొని అమ్మవారి దగ్గరికి పోతే ఆడ పుణ్యం నీ అకౌంట్లో డిపాజిట్ లేకపోతే అమ్మవారు నీ ఫైలును తీసుకోదు. నువ్వు పెట్టిన అప్లికేషన్ అమ్మవారి దగ్గర చెల్లాలి అంటే మొదట ఏముండాలి? మన ఖాతాలో పుణ్యం అనేటటువంటిది ఉండాలి. మహాభారతంలో ద్రౌపది అమ్మవారి వస్త్రాపహరణం జరిగింది. జరిగిందా? దుర్యోధనుడు చెప్తే దుశ్శాసనుడు వెళ్ళి తల్లితో సమానమైనటువంటి వదినమ్మను వెంట్రుకలు బట్టి నిండు సభలో లాక్కుంటూ వస్తాడు కదా. నిండు సభలో లాక్కుంటూ వచ్చిన తర్వాత ఆమె మాన ప్రాణాలను హరించడానికి వస్త్రాపహరణం చేస్తుంటే మొదట ద్రౌపది అమ్మవారు తన శక్తి సామర్థ్యాలతో తన మాన ప్రాణాలను రక్షించుకోవడానికి ప్రయత్నించింది. కానీ చివరికి అర్థమైపోయింది అమ్మవారికి ఏమని, నా మాన ప్రాణాలను నేను రక్షించుకోలేను, నన్ను రక్షించాలి అంటే అది పరమాత్ముడి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి ద్రౌపది దేవి వెంబడి అరిచింది. ఎవరి గురించి అరిచింది? ఎవరిని పిలిచింది? ఎవరిని? శ్రీకృష్ణుని పిలిచిందా? చిరంజీవిని పిలవలేదా? ఎవరిని పిలిచింది? శ్రీకృష్ణ పరమాత్మని పిలిచింది. కృష్ణ అని గట్టిగా అరిచింది. అప్పుడు అరిచిన వెంబడే శ్రీకృష్ణుడు, అయ్యో ద్రౌపది నా సోదరి కదా, ఏదో కష్టాల్లో ఉన్నది పిలుస్తుంది. ఎందుకు పిలుస్తుంది ద్రౌపది? ఆయనకు అర్థమైంది. ఎందుకు పిలుస్తుంది ఆమె? నా మాన ప్రాణాలను హరిస్తున్నారు, కాపాడాయా అని పిలుస్తుంది. అర్థమైపోయింది కదా. అప్పుడు శ్రీకృష్ణుడు వెంబడే వచ్చి ఆమెకి ఏం చేయాలా? కాపాడాలా. కానీ శ్రీకృష్ణుడు వెంబడే వచ్చాడా? రాలేదంట. ఏం చేశాడు శ్రీకృష్ణుడు? పక్కన అసిస్టెంట్ పిలిచాడంట. అసిస్టెంట్ పిలిచి, ద్రౌపది ఏమంటారు, వరుసకు నాకు సోదరి, చెల్లెలు కావాలా, ఆమె సహాయం అడుగుతుంది, కానీ ఆమె సహాయాన్ని నేను ఒప్పుకోవాలా, ఆమెను నేను